జగన్మోహన్ రెడ్డి కూడా సిన్సియర్గా అందుకోసమని జిల్లాల విభజనని పెంచి అర్జెంటుగా చేసి 13 ఉమ్మడి జిల్లాలను కాస్త 26 జిల్లాలుగా మార్చి 26 మెడికల్ కళాశాలలు వచ్చేటట్టు చేసుకొచ్చాడు. అందులో 10 మెడికల్ కళాశాలలు ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగా తను దిగిపోయాడు. ఇప్పుడు ఆ మెడికల్ కళాశాలలు కేవలం 900 కోట్ల రూపాయల భారం భరించలేము అంటూ తీసుకెళ్లి పీపీపీ ప్రాతిపదికన ప్రైవేటు వ్యక్తుల చేతులకి అప్పచెప్పేస్తున్నారు. ప్రైవేటు వ్యక్తుల చేతికంటే ఆటోమేటిక్గా ప్రైవేట్ మెడికల్ కళాశాలలు, ఆటోమేటిక్గా భారీ ఫీజులు, ఆటోమేటిక్గా రొటీన్ వ్యాపార సామ్రాజ్యం.
కానీ ముఖ్యమంత్రి గారికి దాంట్లో కూడా లాభాలు కావాలి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే కొత్త పదం పెట్టి ముఖ్యమంత్రి గారికి లాభంగా ఉంటే తప్ప ఏ ప్రాజెక్టు ముందుకెళ్దు.
ఇదివరకు కనుక ఏదైతే సహకార సంఘాల్లో ఉన్నటువంటి పంచదార పరిశ్రమలు, సహకార సంఘాల్లో ఉన్నటువంటి పాల పరిశ్రమలు పీపీపీ పేరుతో తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇచ్చేస్తే ఇప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు దర్జాగా అనుభవిస్తున్నారు దాంట్లో వచ్చే సంపద. దాంట్లో కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టినటువంటి పేద రైతులు అన్యాయం అయిపోయారు, అమాయకంగా మిగిలిపోయారు. ఇప్పుడు అట్లాగే మళ్ళీ పేదవాడి దోపిడీ పేదవాడిని చేస్తూనే ఉంటారు. ఇదే పీపీపీ కాలేజీలు రేపు పొద్దున మళ్ళీ మన దగ్గర వాళ్ళ హాస్పిటళ్లలో నిలువునా దోచుకుంటాయి.
దానికి కూడా ఏంటంటే దాన్ని కూడా ప్రైవేటైజ్ చేసేద్దాం, ఎవరికైనా ఇచ్చేద్దాం. పెట్టుబడి ఏమో ప్రజల డబ్బుతో పెట్టుబడి పెట్టండి, అమ్మేయటం మటుకు మీ సొంత వాళ్ళ కోసం ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయండి. మరి అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? అంటే సగటు మనిషి బతకద్దా? మిగతా వాళ్ళు చచ్చిపోవాలా? మీరు ఒక్కలే బతకాలా?